Hello hi friends, good morning అండి అందరికీ. ఉన్న ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అనుకుంటున్నారా? నిమ్మకాయ ఊరగాయ అండి. చాలా బాగుంటుంది.
చాలా
సింపుల్గా ప్రతి ఒక్కరు చేసుకునే పద్ధతిలోనే చెప్పాను అనమాట. ఈ పచ్చడి అనేది అస్సలు ఖరాబ్ అవ్వదు. అలాగే ఎవరైతే ప్రెగ్నెన్సీతో ఉంటారో, జ్వరం బాగా పడి ఉంటారో అలాంటి వాళ్ళకి నోరు పోతూ ఉంటుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళకి వాంతులు అయితే ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. అలాగే జ్వరంతో ఉండేటోళ్ళకి కూడా నోరు చేదు చేదుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ ఊరగాయ తిన్నట్టుగా అయితే నిజంగా అండి చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ నిమ్మకాయలు చూస్తున్నారు కదా, మా వారైతే కట్ చేస్తున్నారు.
మా
వారు డ్యూటీ చేసిన దగ్గర తన ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో రెండు చెట్లు మూడు చెట్లు ఉన్నాయంట. అందరికీ నిమ్మకాయలు పంచుతున్నారు. సో మాకు కూడా కొన్ని నిమ్మకాయలు అయితే ఇచ్చారండి.
నాకైతే
ఫుల్గా బట్టలు వస్తున్నాయండి టైలరింగ్ పని కోసమా, అందుకోసమే నేనైతే కట్ చేయలేక ఉంచేసాను అనమాట. అవి పోతున్నాయి కదా అని మా వారు చక్కగా కడిగేసి తుడిసేసి ఇలా ముక్కలు అయితే కట్ చేస్తారు. కట్ చేసిన ముక్కలకి నేను నైట్ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత కూడా నైటే ఊరగాయ అనేది పెట్టాను అనమాట. అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయాను బ్లౌజులు కుట్టి, కానీ ఇంకా ఇవి వేస్ట్ అయిపోతున్నాయి కదా అనేసి ఊరగాయ అయితే చేశాను. ఇక్కడ చూసారు కదా, మంచిగా నిమ్మకాయలు కడిగేసి చక్కగా తుడిసి ముక్కలు అంటే ఒక్క నిమ్మకాయకి నాలుగు ముక్కలు అనేది కట్ చేసుకొని ఉప్పు అండ్ పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముక్కలు చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ వీడియో చూసేసిన తర్వాత మీకు ఎవరికైనా చేయాలి అనిపిస్తే మాత్రం ఒక ఇరవై రూపాయల నిమ్మకాయలు తెచ్చి ఇంట్లో చేయండి. అప్పుడు మీకు నచ్చినట్టుగా అయితే మళ్ళీ ఎక్కువ నిమ్మకాయలు తీసుకొని వచ్చి చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు పసుపు బాగా కలిపిన ముక్కలకి ఒక తపెల్లో అయితే వేసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే ముందు నిమ్మకాయ కట్ చేసేటప్పుడే మీకు నిమ్మరసం కావాలి అంటే కొంచెం తీసుకోండి, ఎందుకంటే సగానికి సగం నిమ్మరసం అయితే ఇక్కడ వేస్ట్ అవుతుందండి. మొత్తం నిమ్మరసం వేసినామంటే చాలా బెల్లము చీని లాగేస్తుంది అనమాట. ఎక్కువ బెల్లం వేసుకోవాలి, అందుకోసమే సగం నిమ్మరసం అయితే పడేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వీడియో లోపల చూడండి, చూసారు కదా, చక్కగా తపెల్లో అయితే నిమ్మకాయ ముక్కల్ని వేసేసాను. అండ్ ఇంకొక తపెల్ని తీసుకొని బెల్లం అయితే వన్ కిలో అయితే యాడ్ చేస్తున్నాను. వన్ కిలో కాదండి, వంద నిమ్మకాయలకి రెండు కిలోలు అయితే బెల్లము సరిపోతుంది కరెక్ట్గా. అలాగే చీని కూడా ఒక హాఫ్ కిలో అయితే వేసుకోవాలి. బెల్లం రెండు కిలోలు, చీని హాఫ్ కిలో అయితే వేసుకోవాలన్నమాట. నా దగ్గర పెద్ద తెప్పెళ్ళు లేవు కాబట్టి ఈ చిన్న తెప్పెల్లో రెండు సార్లు పాకం చేసి వేసాను అనమాట. ఇక్కడ వన్ కిలో బెల్లాన్ని తీసుకొని కొంచెం వాటర్ వేసి నానబెట్టాను అనమాట. ఈ లోపల నిమ్మకాయలను అయితే ఒక్క ఉడుకు ఉడకబెట్టుకోవాలి, ఎక్కువగా ఉడకబెట్టకూడదు. జస్ట్ ఆవిరి వచ్చే అంతవరకే నిమ్మకాయ ముక్కలను అయితే ఉడికించాలి. అప్పటికే టైము రాత్రి తొమ్మిది అవుతుంది, కానీ పొద్దంతా బ్లౌజులు కుట్టి కుట్టి కళ్ళు లాగుతున్నాయి అనమాట. అందుకోసమే కొంచెం చాయ్ అయితే చిక్కగా చేసి తాగుతున్నాను. ఈ టైంలో టీ అనేసి మీరు అనుకోవచ్చు, కానీ రోజంతా బ్లౌజులు కుడేటప్పటికి కళ్ళు లాగేస్తున్నాయి అనమాట. అందుకోసమే ఇంకా ఈ ఊరగాయ పెట్టకపోనే నిమ్మకాయలు ఖరాబ్ అయిపోతాయని ఎంటకెంట ఊరగాయ పెట్టుకుంటూ కొంచెం చాయ్ చేసి తాగుతున్నాను.
ఇంకా నైట్ వంట చేయలేదు, వంట చేయాలి. ఈ ఊరగాయ పని అయిన తర్వాత నైట్ వంట చేసి తిన్నప్పటికీ కరెక్ట్గా పదకొండు అయ్యిందండి. నా చిన్న కూతురు వేసిన డ్యాన్సులకి చూసుకుంటూ నవ్వుకుంటూ ఇక్కడ టీ అయితే తాగుతున్నాను. ఈ లోపల నా మైండ్ కూడా ఫ్రెష్ అయ్యింది. నిమ్మకాయలు కూడా ఉడుకుతున్నాయి. అండ్ అప్పుడప్పుడు కూడా ఇలా కుదుపుతూ ఉండాలన్నమాట. ఇంకా నిమ్మకాయలకి ఆవిరి అనేది రాలేదు, అందుకే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, బెల్లంలో వాటర్ వేయగానే చక్కగా నానిందనమాట. ఇలా చాకుతో చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయనైతే ఎక్కువగా ఉడికించకూడదు, కొంచెం ఆవిరి వచ్చేంతవరకే ఉడికించాలి. నిమ్మకాయ ముక్కలు చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు బెల్లం పాకం కోసం పెడుతున్నాను. ఈ ఊరగాయకైతే అస్సలు ఎక్కువ డబ్బులు ఖర్చు ఉండవండి. ఓన్లీ బెల్లం మాత్రమే కొనాలి, నిమ్మకాయలు మాత్రమే కొనుక్కోవాలి, ఇంకేం కొనుక్కో అక్కర్లేదనమాట. ఇక్కడ చూసారు కదా, నిమ్మకాయ రసాన్ని కొంచెం తీసేస్తున్నాను. ఆ నిమ్మకాయ రసం మొత్తం వేసామనుకోండి ఎక్కువ బెల్లం పడుతుంది అనమాట. అందుకోసమే సగం రసాన్ని అయితే తీసేస్తున్నాను. అలా అని నిమ్మకాయలని ఎక్కువగా ఉడికించేసినామంటే రసం మొత్తం ఎక్కువగా పోతుంది. చూసారు కదా, ఇక్కడ లైట్గా ఉడికించాను అనమాట. అండ్ రసాన్ని కూడా ఎక్కువగా తీయలేదండి, జస్ట్ కొంచెం మాత్రమే నిమ్మకాయ రసాన్ని బయటికి తీసేసాను. ఈ రసం మొత్తం యాడ్ చేసామంటే చాలా బెల్లం అయితే లాగేస్తుంది. అలానే ఈ రసం మొత్తం వేసామంటే కొంచెం చేదు కూడా వస్తుందండి, నిమ్మకాయ చేదు. అందుకోసమే ఆ రసాన్ని అయితే పక్కన పెట్టేస్తున్నాను పడేయడానికి కోసమేని. ఫ్రిడ్జ్ ఉండేటోళ్ళైతే నిమ్మకాయ కట్ చేసేటప్పుడే ఆ రసం కొంచెమే తీసి ఒక స్టోరేజ్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టుగా అయితే మనం ఎప్పుడు పులిహోర చేసుకున్నా యూజ్ అవుతుంది అనమాట. నాకు ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఈ నిమ్మరసం వేస్ట్ అయ్యింది. ఇక్కడ చూసారు కదండి, నిమ్మకాయ ముక్కలు అయితే చల్లగా అవుతున్నాయి. ఇక్కడ బెల్లం పాకం కూడా రెడీ అవుతుంది. ఈ మిగిలిన నిమ్మరసం పడేయడానికి అస్సలు మనసు రావడం లేదండి, అందుకోసమే ఈ ముంత పెట్టాను, కలర్ వస్తుందా లేదని. కానీ బాగానే కలర్ అయితే వస్తుంది. అందుకోసమే ఈ నిమ్మరసాన్ని పక్కన పెట్టాను, దేవుడి సామాన్లు తోమేటప్పుడు యూజ్ అవుతుంది కదా అనేసి అయితే అనుకున్నాను. ఇక్కడ ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు కిలోల బెల్లం తీసుకున్నాను కదా, మళ్ళీ షుగర్ ఎందుకు యాడ్ చేస్తున్నాను అనేసి అయితే అనుకోకండి. వంద నిమ్మకాయలకి రెండు కిలోల బెల్లం అయితే పక్కా వేసుకోవాలండి. అలాగే ఒక పావు కిలో షుగర్ని యాడ్ చేసుకున్నట్టుగా అయితే సంవత్సరం మొత్తం ఊరగాయ అనేది కలరు చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకోసమే నేను ఒక పావు కిలో షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మిగిలిన నిమ్మరసం చల్లగా అయిన తర్వాత ఒక బాటిల్లో అయితే వేసుకుంటున్నానండి. దేవుడి సామాన్లు తోమేటప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చని. మీరైతే ఒక ట్వంటీ రూపీస్ నిమ్మకాయలను అయితే తీసుకోండి ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీ అందరికి కూడా ఈ ఊరగాయ నచ్చుతుంది. ఎంటకెంట తినొచ్చు అనమాట. సంవత్సరాలు సంవత్సరాలు ఈ ఊరగాయ పక్కన పెట్టి వెయిట్ చేయవలసిన అంత అవసరం అయితే లేదు, ఎమ్మటే తినొచ్చు. నిమ్మకాయ ఊరగాయకి అసలైన మ్యాటర్ ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. నేత పాకం అస్సలే తీయకూడదు, చాలా ముదార పాకం అయితే తీయాలి. లేదంటే నిమ్మకాయ ఊరగాయ చాలా అంటే చాలా పలసనగా అయిపోతుంది నిమ్మకాయలో రసం కలిసి. అందుకోసమే ముదార పాకమే తీయాలి. ఇక్కడ పాకం అనేది గిన్నెకి ఇలా కొడితే టక్కమని సౌండ్ రావాలి, ఆ పాకం మాత్రమే సెట్ అవుతుంది. ఇక్కడైతే పాకం స్టార్ట్ అయ్యింది కానీ నేతగానే ఉన్నది, అందుకే ఇంకా ముదారుగా పాకం అనేది చేస్తున్నాను. ఇక్కడ సౌండ్ కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలాంటి ముదారు పాకమే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు పాకం అయితే వచ్చేసింది కాబట్టి గ్యాస్ని బంద్ చేస్తాను.
పా
పాకము గోరెచ్చగా ఉండేటప్పుడు ఈ నిమ్మకాయల లోపలైతే ఈ పాకాన్ని వేసుకోవాలి. ఈ నిమ్మకాయలని పాకాన్ని కలపడానికి చాలా కష్టమవుతుందండి, ఎందుకంటే ముదారు పాకం కాబట్టి కలదు అంత బేగి. కంగారు పడవలసిన అవసరం లేదండి. చక్కగా ఇలా పాకం వేసేసిన తర్వాత మీరు కలిపినంతసేపు కలపండి. కలిపేసిన తర్వాత ఇంకా సేపు మూత పెట్టండి. అలా వన్ డే ఉన్నట్టుగైతే పాకం చాలా లూజ్ అయిపోతుంది. ఈ పాకం పోసాను కదండి, ఇప్పుడు కలమన్నా కలదు, ఎందుకంటే పాకం చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకోసమే ఇలా మూత పెట్టేసి పొద్దున్న అనమాట మళ్ళీ కలిపితే ఆ పాకం అనేది చాలా లూజ్ అయిపోతుంది. పాకాన్ని పక్కన పెట్టేసి ఒక పిడికెడు జీలకర్ర ద్వారపదురుగా ఫ్రై చేయాలి. ఏగిన జీలకర్రని ఒక ప్లేట్లో తీసుకొని చల్ల చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి పౌడర్గా చేసుకోవాలి.
ఇ
ఇప్పుడు అదే గ్యాస్ పైన కడాయి పెట్టి కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఊరగాయలో కొంచెం మిరపకాయలు వేసుకున్నట్టుగా అయితే అప్పుడప్పుడు తినడానికి బాగుంటాయి కాబట్టి కొంచెం మిరపకాయలు వేసుకోవాలి. ఈ మిరపకాయలు ఏగే లోపల జీలకర్రనైతే పొడి చేసుకుందాం. ఈ మిరపకాయలు కొంచెం ఏగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్రనైతే యాడ్ చేసుకొని వేపుకోవాలి. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ముందు ఉప్పు యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఉప్పు మాత్రమే వేసుకోవాలి. అలాగే కలర్ కోసం పసుపు వేయాలి. ఇలా ఈ రెండు వేసిన తర్వాత గ్యాస్ను బంద్ చేసి ఈ తాలింపుని చల్లగా చేసుకోవాలి. ఈ ఆయిల్ చల్లగా అయిన తర్వాత కారాన్ని యాడ్ చేయాలి, లేకపోతే కారం పౌడరు మాడిపోతుంది.
ఈ
ముందు రెడీ చేసుకున్న ఈ జీలకర్ర పౌడర్ మొత్తాన్ని కూడా ఇలా వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ నూనె మసాలాని చల్లగా చేసుకోవాలి. నైటు ఈ పాకాన్ని నిమ్మకాయ ముక్కల్ని కలపడానికి కూడా రాలేదు అసలు, అంత గరిటె తిరగకుండా చిక్కగా ఉండే. కానీ ఇప్పుడు పొద్దున్న చూసారు కదా ఎంత పలాసగా అయిపోయిందో ఈ ఊరగాయ. ఇలా చక్కగా ఊరగాయని కలిపిన తర్వాత చల్లగైన నూనె మసాలాని ఇలా కలిపేయడమండి. చాలా సింపుల్ ఊరగాయ, చాలా రుచిగా ఉంటుంది. కావాలంటే ఒక ట్వంటీ రూపీస్ నిమ్మకాయలని తీసుకొని వచ్చి చేయండి, అప్పుడు చూడండి మీకే అర్థమవుతుంది. నాకైతే మాత్రం ఈ ఊరగాయ చాలా ఇష్టము. ఈ నిమ్మకాయ ఊరగాయకి బెల్లం కరెక్ట్గా ఉండాలి, లేకపోతే బాగుండదు. ఒకసారి బెల్లం ఎక్కువగానే వేసుకోండి. ఎంతో రుచికరమైన నిమ్మకాయ ఊరగాయ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఈ నిమ్మకాయ ఊరగాయ ఎప్పుడైనా తినుంటే ఒక్కసారి కామెంట్ కూడా చేయండి, మీకు నచ్చిందో లేదో అనేసి.
ఈ నిమ్మకాయ ఊరగాయ ఎమ్మటే తిన్నా బాగుంటుంది. అలాగే ఇంకో పది రోజుల తర్వాత తింటే ఇంకా తొక్క అనేది మెత్తబడుతుంది, ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకున్న నిమ్మకాయ ఊరగాయని ఒక స్టోరేజ్ బాక్స్లో వేసుకున్నట్టుగా అయితే సంవత్సరం మొత్తం చాలా హ్యాపీగా తినొచ్చు. Okay friends, thank you so much. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగా అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరము, మర్చిపోకండి my dear friends.